ముందస్తు ఎన్నికలకు రెడీ అయిపోవడం, ఆ వెంటనే అభ్యర్థుల పేర్లను ప్రకటించడం, కొన్నిటిని హోల్డ్లో పెట్టడం, ఇది కేసీఆర్ చేసిందైతే. ఇక ఇప్పటిదాకా నిశ్శబ్దంగా ఉన్నటువంటి వాళ్ళలో తిరుగుబాట్లు ప్రారంభమవుతాయి అనేటువంటిది ఇప్పుడు కేసీఆర్కి తెలిసి వస్తుంది. బట్ అవన్నీ తెలిసినే తెగించేసినట్టు కనబడుతుంది. కొండా సురేఖ దంపతులు ఒకప్పుడు వైఎస్ కుటుంబానికి అత్యంత సన్నిహితులు. మానుకోట సంఘటన ఏదైతే జగన్ మీద దాడి, రాళ్ల దాడి, రాళ్ల దాడి తర్వాత జరిగినటువంటి పరిణామాలు అవే రాష్ట్ర ఉద్యమానికి ఊతమివ్వడం, అంటే రాళ్ళు వేసినటువంటి వాళ్ళని వెంటపడి తరమడం, ఆ తన్ని తరిమి తన్నినటువంటి సంఘటనల్లో అదిగో ఆంధ్ర వాళ్ళ దాడి అన్నటువంటి ప్రచారం వేగంగా జరగటం, అక్కడి నుంచి పరిణామాలు రకరకాలైనటువంటి రూపు సంతరించుకోవడం, ఇవన్నీ కూడా మనం చూసాము ఇంతకుముందు. వాటిట్లో ఎవరి లెక్కలు వాళ్ళకుంటాయి, అవి పక్కన పెడితే ఈ కొండా సురేఖ దంపతులు ఆ తర్వాత కాలంలో కూడా కాంగ్రెస్ పార్టీలను కంటిన్యూ అయ్యి చివరికి టిక్కెట్లు రానటువంటి సందర్భంలో టీఆర్ఎస్ వైపుకి వెళ్ళడం, టీఆర్ఎస్లో ఇంతవరకు కూడా సురేఖకు ఉంది. సురేఖతో పాటుగా ఆమె భర్తకి ఆమె కుమార్తెకి కూడా టిక్కెట్లు అడగటం, టీఆర్ఎస్ ఒక్క సీటు వరకు ఓకే చేయడం, దాని విషయంలో ఎవరికి ఇవ్వాలి అన్నటువంటి కోణం దగ్గర క్వశ్చన్లు రావడం, అది కూడా భూపాలపల్లె, వరంగల్ ఈస్ట్, పరకాల ఇట్లా ఈ మూడిటి మధ్యన చర్చోపు చర్చలు జరగటం, గత సీటు మార్చినా కూడా గెలిచాను, ఇప్పుడు నాకు మూడు సీట్లు ఇవ్వాల్సిన కనీసం రెండు సీట్లని ఆమె కోరుతుంటాం. ఈ నేపథ్యంలో హోల్డ్లో పెట్టడం ద్వారా కేసీఆర్ వాళ్ళని ఒక సీటుకి దాటి ఇచ్చేటువంటి ఆలోచన తనకు లేదన్నటువంటి దాన్ని పరోక్షంగా తేల్చి చెప్పినటువంటి నేపథ్యంలో వాళ్ళు ఇప్పుడు తిరుగుబాటు చేసి కాంగ్రెస్ వైపుకి రావడానికి సిద్ధమవుతున్నారు. ఇది కేసీఆర్ మీద మొదటి తిరుగుబాటు. ఇంకో పక్కన రమేష్ రాథోడ్ ఇంతకుముందు తెలుగుదేశం పార్టీ ఎంపీ, ఎమ్మెల్యేగా చేసి సుదీర్ఘకాలం పాటు రాజకీయ అనుభవం ఉంది ఆదిలాబాద్ జిల్లా నుండి, ప్రస్తుతం టీఆర్ఎస్లో ఉండి ఆ సీటు రాకపోవడంతో తాను తిరుగుబాటు చేశారు. టీఆర్ఎస్కి వ్యతిరేకంగా భారీ ర్యాలీ కూడా చేశారు. వాస్తవానికి ఆదిలాబాద్లో తెలంగాణ రాష్ట్ర సమితికి కాస్త తక్కువే బేస్ ఉండేది. కాకపోతే మొన్నటి ఎన్నికల్లో ఆదిలాబాద్ జిల్లాలో కూడా తెలంగాణ టీఆర్ఎస్ పుంజుకోవడంతో నాడు రమేష్ రాథోడ్ దెబ్బతిన్నటువంటి పరిస్థితి ఆ సందర్భంలో. ఆ తర్వాత పార్టీలో చేరారు. కాకపోతే ఆ టిక్కెట్ని రమేష్ రాథోడ్కి కేసీఆర్ ప్రకటించకపోవడంతో ఆయన తిరుగుబాటు. ఇంకో పక్కన నిజామాబాద్ జిల్లాలో డిఎస్కి వచ్చేటప్పటికి కాంగ్రెస్ అధిష్టానంలో బాగా పలుకుబడి ఉండేది, కానీ గ్రౌండ్ లెవెల్లో వచ్చేటప్పటికి ఎప్పుడూ ఎదురు దెబ్బలే. ఒకటి ఆయన కుటుంబపరమైనటువంటి సమస్యలు కావచ్చు, రెండో పక్కన రాజకీయ పరంగా కూడా నిజామాబాద్ జిల్లాలో ఎదురు దెబ్బలే ఎక్కువగా తగిలినాయి. అందుకని ఆ తర్వాత ఆయనకి టీఆర్ఎస్లో చేరడం, టీఆర్ఎస్లో చేరిన తర్వాత ఎంపీని చేయడం, అంతకుముందు సలహాదారు పదవి ఇవ్వటం. అయితే అక్కడ కవితకి డిఎస్ వర్గానికి, కవిత వర్గానికి డిఎస్ వర్గానికి స్థానికంగా ఘర్షణలు వస్తూ ఉండటంతో డిఎస్ కూడా ఈ మధ్యనే పక్కన పెట్టబడ్డారు. దీంతో ఆయన కూడా తిరుగుబాటు చేసి నా రేపు మాపు కాంగ్రెస్ పార్టీలోకి చేరేటువంటి అవకాశం కనబడుతుంది. మొత్తం మీద టీఆర్ఎస్ వదిలేసిందనచ్చా, లేదంటే కనుక టీఆర్ఎస్ పట్టించుకోలేదనొచ్చు, ఈ రెండిట్లో ఏమైనా పదం వాడచ్చు. కానీ వాళ్ళు ప్రస్తుతం కాంగ్రెస్ వైపుకి చూస్తున్నారు. ఇది కాంగ్రెస్ని బలోపేతం చేస్తుందా, టీఆర్ఎస్ని బలహీనపరుస్తుందా అనేటువంటిది ప్రజల స్పందన, ప్రజా తీర్పు మీద ఆధారపడి ఉంటుంది.